Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new west face double bedroom independent house చూడబోతున్నాం. ఇది కొత్త పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్ అమ్మకానికి ఉంది, సేల్కి ఉంది. ఇది వచ్చేసి మనకి 2 bedrooms with 2 attached toilets and separate puja room ఉంది. హాలు, డైనింగ్ స్పేస్, కిచెన్ ఉంది, utility area, common toilet, set backs కూడా నాలుగు వైపులు సందులు ఉన్నాయి. ఫ్రంట్ సిట్అవుట్ ఏరియా ఉంది. సో ఇది మొత్తం 174 గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. 174 స్క్వేర్ యార్డ్స్. సెంట్లలో చూసుకుంటే 3.6 సెంట్స్, 3.5 సెంట్ల పైన ఉన్నటువంటి సైట్లో కన్స్ట్రక్షన్ చేసిన west facing double bedroom individual house. ఓకేనా. ఇది వచ్చేసి మనకి లొకేషన్ రాజమండ్రి బొమ్మూరు ఉంది కదా, బొమ్మూరులో ఉంది. బొమ్మూరు హైవే నుండి 1.7 km distance లోపలికి ఉంది హైవే నుండి. ఇదంతా కూడా గుడా రిజిస్ట్రేషన్ కలిగినటువంటి వెంచరు, GATED COMMUNITY, 40 అడుగుల CC roads, CC drains, children park, electrical poles, gated community బాగుంటుంది. రిజిస్ట్రేషన్ కూడా గుడా రిజిస్ట్రేషన్ వస్తుంది. హైవే నుండి 1.7 వస్తుంది. అండ్ ఇక్కడ అంతా కూడా ఆల్రెడీ లివింగ్ ఉంది. దీని ఆపోజిట్గా ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్లో అన్నీ కూడా సేల్ అయినాయి, ఒకటి మాత్రమే అవైలబుల్గా ఉంది. ఈస్ట్ ఫేసింగ్ కావాలనుకున్నా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. బట్ చాలామంది ఏం చేస్తున్నారంటే విజిట్ చేసి లేట్ చేస్తున్నారు. కొంచెం థింక్ చేయండి, మంచి హౌసెస్ అన్నీ పోతున్నాయి, తర్వాత మళ్ళీ కొత్తవి ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. సో దీని సైజులు ఎలా ఉన్నాయి, మెజర్మెంట్స్ ఏంటి, SFT ఎంత, దీని కాస్టు అండ్ ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ అన్నీ కూడా మనం చూసే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది west facing double bedroom house, 174 square yards. And దీని మెజర్మెంట్స్ 30 ఫీట్ ఫేసింగ్ అండ్ లోతు 53 ఫీట్, 53 అడుగులు, 30 ఇంటూ 53 కొలతలు, 174 గజాలు. అండ్ చూడండి, మనం మెయిన్ గేట్ ఐరన్ గేట్ తీసుకుని లోపలికి వెళ్ళినట్లయితే కనుక ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా వస్తుంది. సిట్అవుట్ ఏరియా అనుకోవచ్చు. 10.4 బై 7.5, 10 అడుగులు 4 అంగుళాలు ఇంటూ 7 అడుగులు 5 అంగుళాలు వచ్చింది. సో కొంచెం కార్ పార్కింగ్ అయితే లేదు, బయట పెట్టుకోవాలి. 40 అడుగుల రోడ్డు కాబట్టి కార్ పార్కింగ్ బయట పెట్టుకుంటున్నారు అందరూ కూడా. అండ్ ఇది ఉత్తర వైపు సందు 3 ఫీట్ ఉంది, 3 అడుగులు ఉంది. నార్త్ వైపు సెట్ బ్యాక్ ఇది 3 ఫీట్. సో అందులో కూడా టైల్స్ వచ్చినాయి. అండ్ ఈ మెయిన్ డోర్ ఎలివేషన్ దగ్గర కూడా రాయల్ ప్లేతో ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు వాల్కి. రైట్ సైడ్ స్టెప్స్ వచ్చినాయి హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత. ఇదంతా మెయిన్ డోరు టేక్ వుడ్ వస్తుంది. 2 వింగ్స్ విండోస్ వచ్చాయి.
అండ్ ఇప్పుడు మనం చూసేది హాలు. హాల్ సైజు 10.4 by 20.3, 10 అడుగుల 4 అంగుళాల వెడల్పు, పొడవు 20 అడుగుల 3 అంగుళాలు ఉంది. అండ్ దేనికి దానికి సపరేట్గా ఫాల్ సీలింగ్ వచ్చింది, POP ceiling. And right side first వచ్చేది master bedroom, then TV unit back side వచ్చేది చిల్డ్రన్ బెడ్రూమ్. స్ట్రైట్గా టీవీ యూనిట్ ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ డైనింగ్, దాని వెనకాల సెపరేట్ పూజా రూమ్ వచ్చింది. అండ్ లెఫ్ట్ సైడ్ ఒక డోర్ ఉంది కదా, ఉత్తర వైపు వెళ్ళడానికి డోర్ అది. చూడండి, టీవీ యూనిట్ దగ్గర కూడా మనకి బ్యాక్ సైడ్ అది డిజైన్ అది బాగా ఇచ్చారు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ దగ్గర కొంచెం బయట స్పేస్ ఉంది. ఇక్కడ ఒక వాష్ బేసిన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది master bedroom, granite frame and quality flush door వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ సైజు 11 by 12, 11 into 12 అడుగులు. ఫాల్ సీలింగ్స్ అయినా రెడీ అయిపోయిన హౌస్ అయితే రెడీగానే ఉంది. ఓన్లీ సీలింగ్ లైట్స్ ఒకటే వేసుకోవాల్సి ఉంది. 2 విండోస్ వచ్చినాయి. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ విత్ మస్కిటో మెష్ డోర్తో పాటుగా సేఫ్టీ ఐరన్ గ్రిల్ సపోర్ట్ ఉంటుంది. అండ్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అవి బాగానే ఉన్నాయి. మీరు వుడెన్ వర్క్ అయితే చేయించుకోవాలి. బీరో పెట్టుకునే ప్రొవిజన్ కూడా ఉంది. అండ్ ఇది master bedroom attached toilet 4 by 7 feet, 4 into 7 అడుగులు. ఇది western commode, geyser point, shower point, ventilator, wall tiles అన్నీ బాగున్నాయి. అండ్ ఫ్లవర్ డిజైన్ అది కూడా బాగుంది. Colour selection pink and white combination వచ్చింది. అండ్ గాయస్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటంటే వెస్ట్ ఫేసింగ్ బాగుంటుంది చూడండి. బ్యాక్ సైడ్ అంతా కూడా dining area, puja room, children bedroom, kitchen, utility అంతా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా 8 by 10, 8 into 10 అడుగులు. ఇక్కడ కూడా చూడండి సెల్ఫ్స్ ఇచ్చారు, కబోర్డ్స్. వుడెన్ వర్క్ అయితే మీరే చేయించుకోవాలి. అండ్ ఇప్పుడు మనం చూసేది puja room, granite frame and PVC door వచ్చింది, ఫ్లష్ డోర్ వచ్చింది sorry. And puja room size వచ్చి 5.58, 5.5 ఇంటూ 8 అడుగులు వచ్చింది. దీనికి కూడా సపరేట్గా ఫాల్ సీలింగ్ ఉంది. అండ్ ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ ఇటు వచ్చింది, granite frame and flush door. Children bedroom size 9 by 12, 9 into 12 అడుగులు. సో స్పేషియస్గా ఉన్నాయి బెడ్రూమ్స్ అవి కూడా. కలర్ సెలెక్షన్ బాగానే ఉంది, సీలింగ్ డిజైన్స్ కూడా బాగున్నాయి. అంతా కూడా పీఓపీ సీలింగ్ వస్తుంది. అండ్ దీనికి ఒక విండో వచ్చింది చిల్డ్రన్ బెడ్రూమ్కి. స్టోరేజ్కి కూడా సిమెంట్ ఫ్లాంక్స్తో మంచిగా బాగా ఎక్కువ ఇచ్చారు స్టోరేజ్. వుడెన్ వర్క్ చేయించుకుంటే మొత్తం అంతా ఇన్విజిబుల్ అయిపోతుంది. అటాచ్ టాయిలెట్ కూడా లోపలికి వెళ్ళిపోతుంది. And children bedroom toilet size వచ్చేసి 4 by 7, 4 into 7 అడుగులు. దీనికి కూడా సేమ్ అన్నీ ఉంటాయి ప్రొవిజన్స్ అన్నీ. గేజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్నీ ఉంటాయి. వెస్ట్రన్ కమోడ్ వస్తుంది, వెంటిలేషన్ ఉంది. మెయిన్ టైల్ సెలెక్షన్ అయితే చాలా బాగుంది చూడండి, కలర్ఫుల్గా ఉంది, పింక్ కలర్.
అండ్ ఈ రెండు టాయిలెట్స్ పైన మనకి స్టోరేజ్కి ఇచ్చారు. పైన లాఫ్ట్ మనకి ఏదైనా పెట్టుకోవడానికి స్టోరేజ్కి ఉంది. అండ్ ఇదంతా కూడా కిచెన్ వస్తుంది. కిచెన్ ఏరియా ఓపెన్ టైప్ కిచెన్తో బాగుంటుంది. పెద్ద సైజ్ వస్తుంది కిచెన్ కూడా. 8 by 17, 8 into 17 అడుగులు. సో చూడండి, చాలా పెద్ద కిచెన్ వచ్చింది. ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో మొత్తం అన్నీ కూడా మనకి స్టోరేజ్కి బాగా ఇచ్చారు చూడండి. వుడెన్ వర్క్ చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు, నెంబర్స్ ఇస్తాం. ఆల్రెడీ ఆపోజిట్ హౌసెస్ కొంతమంది చేశారు, వాళ్ళతో చేయించుకోవడం వల్ల ఇక్కడ ఆల్రెడీ వర్క్ అలవాటు ఉంది కాబట్టి బాగా చేస్తారు. ఇంకా అన్నీ ఉన్నాయి దీనికి. వాల్ టైల్స్ ఉన్నాయి, ఆ వెంటిలేషన్కి అది విండో ఉంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్ ఉంది, సాకెట్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇది ఈస్ట్ వైపు, తూర్పు వైపు డోర్. ఇది back side washing area, utility area. ఇది వుడ్ ఫ్రేమ్తో ఫ్లష్ డోర్ వచ్చింది. అండ్ యూటిలిటీ సైజ్ వచ్చేసి మనకి 6 by 22, 6 into 22 అడుగులు. కామన్ టాయిలెట్ అనేది ఇటు వచ్చింది చూడండి, బ్యాక్ సైడ్ వచ్చింది కామన్ టాయిలెట్. పీవీసీ డోర్తో ఉంది, ఇండియన్ కమోడ్తో ఉంది కామన్ టాయిలెట్. 3.5 by 6, 3.5 into 6 అడుగులు. వాల్ టైల్స్ అన్నీ బాగున్నాయి. హౌస్ మాత్రం బాగా కట్టారు, ఎందుకంటే కలర్ సెలక్షన్ దగ్గర మనకు అర్థమవుతుంది ఎప్పుడు కూడా. అండ్ ఇది సౌత్ వైపు, దక్షిణ వైపు 2 ఫీట్ ఉంది, 2 అడుగులు ఉంది. సో హౌస్ చుట్టూరు కూడా తిరిగే విధంగానే ఉన్నాయి. మనకి అటువైపు పైప్ లైన్ అంతా ఉంటుంది కాబట్టి సౌత్ వైపు కూడా తిరగడానికి బాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఈశాన్యం 200 అడుగులు వేశారు బోరు డెప్త్, బోర్ విత్ మోటార్తో పాటు ఇస్తున్నారు. ఈశాన్యం నుండి చూసినట్లయితే కనుక ఈ విధంగా కనిపిస్తుంది హౌసు. సో అన్నీ ఉన్నాయి, దీనికి పేరు పెట్టడానికి అయితే లేదు హౌస్కి. వాషింగ్ ఏరియా అంతా బ్యాక్ సైడ్ ఉంది, అన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి. West facing double bedroom house, 174 square yards, 174 గజాల సైటు, 3.6 సెంట్స్, 30 into 53 measurements సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. అంతా కూడా GUDA రిజిస్ట్రేషన్, బొమ్మూరు హైవే నుండి 1.7 వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 60 lakhs, 60 లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. లోన్ కూడా ఇప్పిస్తాము. All bank available, any bank మనకు లోన్ వస్తుంది. చూడండి, ఇది ఉత్తర వైపు డోరు. వాస్తుపరంగా కూడా బాగానే ఉంది, వాస్తును కూడా చూసి బాగానే కట్టారు. దీనికి అన్ని విధాలుగా బాగుంది. మీరు చూసుకున్నట్లయితే కనుక మీకు అర్థమవుతుంది లైవ్లో. కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా బాగుంది. దీనికి వచ్చేసి కేసీపీ సిమెంట్ వాడారు, స్టీల్ వచ్చి మంగళ స్టీల్ వాడడం జరిగింది. స్విచ్ బోర్డ్స్ వచ్చి జిఎం, వైరింగ్ వచ్చి ఫినోలెక్స్ వైరింగ్ వచ్చింది. అదేవిధంగా పెయింట్స్ వచ్చి ఏషియన్ పెయింట్స్ వాడారు. సీలింగ్ వచ్చి పీఓపీ సీలింగ్ వచ్చింది. ఫుట్టింగ్స్ వచ్చి 7 అడుగులు వేశారు డెప్త్ లోపలికి, భూములుండి లోపలికి 7 అడుగుల ఫుట్టింగ్స్ వేసి పైకి అయితే సో పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకోవచ్చు. చూడండి, దక్షిణ వైపు సందు బాగుంది, 2 ఫీట్ వచ్చింది కాబట్టి ఎప్పుడైనా పైపులు జామ్ అయినా సరే తీసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇప్పుడు చూడండి, ఈ హౌస్ యొక్క ఫుల్ డీటెయిల్స్ మొత్తం అంతా కూడా మేము స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాము.
అండ్ ఇది ad number 0230. Okay, west facing double bedroom house 174 square yard సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. 60 lakhs, 60 లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి స్లాబ్ ఏరియా 1550 స్క్వేర్ ఫీట్ ఉంది. కార్పెట్ ఏరియా 1000 స్క్వేర్ ఫీట్ ఉంది, అటు ఇటులో ఉంటుంది. సో రిమైనింగ్ సైజులు ఆల్రెడీ చెప్పినవన్నీ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేశాము. మా నెంబర్స్ కూడా దీని మీద ఉన్నాయి, కావాల్సిన వారు ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. సో చూసారు కదా, హౌస్ డీటెయిల్స్ అన్నీ కూడా పెట్టడం జరిగింది. మంచి హౌసెస్, కొంచెం కాస్ట్. ఇదే హౌస్ కొంచెం బొమ్మూరు వేరే రూట్కి వెళ్ళినట్లయితే కనుక అక్కడ ఎక్కువ ఉంది, ఆ 70 లక్షల వరకు కూడా ఉన్నాయి. సో ఆలోచించండి, నచ్చితే మాత్రం లేట్ చేయమాకండి. బట్ ఒకటే, చాలామంది ఏంటంటే రోడ్డు దూరం అనుకుంటున్నారు, కానీ రోడ్డు దూరం దగ్గరలో ఎక్కడా లేవు, ఉన్న కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో మనకి అన్నీ కావాలంటే అయ్యేది కాదు. సో ఆలోచించండి, మంచిగా నిర్ణయం తీసుకోండి. చూడండి, పైన స్లాబ్ ఏరియా చెప్పాను కదా, 1550 SFT. West facing మొత్తం అంతా కూడా స్లాబ్ రావాలి, కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎక్కువ అవుతుంది వెస్ట్ ఫేసింగ్కి. అండ్ ఇది పైన water tank 1000 litre capacity PVC water tank. ఇది మొత్తం 40 అడుగులు రోడ్లు. చూడండి, ఆపోజిట్గా కూడా లివింగ్ ఉంది. చాలామంది మీకు బట్టలు అవి ఆరేసుకుంటారు, ఫ్యామిలీస్ కూడా లివింగ్ ఉంటుంది ఏరియా. సో వాళ్ళందరూ కూడా రీసెర్చ్ చేసి పర్వాలేదని తీసుకున్న వాళ్ళే. సో ఆలోచించండి. అండ్ ఈ హౌస్ నుండి బొమ్మూరు హైవే వచ్చి 1.7 ఉంది. జిల్లా collector office and Horlicks factory 2.7 km, Rajahmundry railway station 4.1 km, DMart Hukumpeta 3.8 km, Kotipalli bus stand 6 km, Eenadu office 3.1 km, Vemagiri junction 6.3 km, Morampudi NH 16 junction 4.8 km, Lalacheruvu centre 8.5 km, Rajahmundry RTC complex 6.3 km, Rajahmundry airport 19 km. So highway నుండి జస్ట్ 1.7. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి ఏంటంటే లాంగ్ అనిపిస్తుంది, 2-3 సార్లు తిరిగితే అలవాటు అయిపోతుంది. ఎందుకంటే మనకి కావాల్సిన దగ్గర ఇల్లు ఉంటుంది, ఇల్లు ఉన్న దగ్గరికి మనం పోవాలి కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నాను, చాలామంది లాస్ అవుతున్నారు, ఆలోచించండి. సో చూసారు కదా మొత్తం డిస్టెన్స్లన్నీ. హౌస్ కావాల్సిన వారు మాత్రం కాల్ చేసి యాడ్ నెంబర్ చెప్పండి. యాడ్ నెంబర్ 0230. మీకు వీడియో కిందనే టైటిల్లో కూడా యాడ్ నెంబర్ కనిపిస్తుంది. యాడ్ నెంబర్ చెప్తే మనకి ఫ్రీగా ఉంటుంది. చాలామంది వీడియో పెట్టారు కదా అంటే అది ఎన్ని వీడియోల్లో మన ఏ వీడియో అనేది మనం క్యాచ్ చేయడం కష్టం కాబట్టి యాడ్ నెంబర్ చెప్పండి. ఓకేనా? మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే కాంటాక్ట్ చేయండి. అండ్ ఈస్ట్ ఫేసింగ్ కావాలనుకున్నా సరే కాంటాక్ట్ చేయండి. ఓకేనా? Thank you for watching VIP properties online. For more videos please subscribe to our channel. Thank you.